ఈరోజు సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన సందర్భంగా దేశ పౌరులందరూ కూడా మీరు ఈ యొక్క చట్టాన్ని సమగ్రంగా వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క వ్యవస్థలలో, ప్రజా ప్రభుత్వ వ్యవస్థలలో ఏవైతే అవినీతి అక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటి కూడా ఒకే ఒక్క దరఖాస్తుతోటి మనం వెలికి తీసే అవకాశం ఉంది. విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఇంకా వ్యవసాయ రంగం కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను ఇప్పటికే ఎంతోమంది మేధావులు, పౌరులు, సమాచార హక్కు చట్టం కార్యకర్తల యొక్క సమాచార హక్కు చట్టం ద్వారా వెలికి తీయడం జరిగింది. వారికి శిక్షించడం కూడా జరిగింది. ముందుగా మీకు ఏదైతే సమాచారం కావాలనుకుంటున్నారో అది సంబంధిత కార్యాలయం ద్వారా మీరు ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. దారిద్ర్య రేఖకు ఎవరైతే దిగువన ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా మరి అధికారులు అందించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క సమాచార చట్టాన్ని మీ అందరూ సద్వినియోగంగా వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు.